నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? మీరందరూ దేవుని కృపలో, ఆయన వాక్యంలో, ఆయనతో స్నేహం చేసే విషయంలో ఆయనకి ఎప్పుడు ఆనుకుని ఉండి ఆయనలో మీరు బహుగా ఫలించాలని మేమందరం మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. చూడండి, మన జీవితంలో ఏది అద్భుతం చేయాలన్నా ఆయన చేయాలి, మనకి ఏది ఇవ్వాలన్నా ఆయనే ఇవ్వాలి, మనకి ఏ సమస్యలో ఉన్నా ఆయనే ఆదుకోవాలి, ఆయనే రక్షించాలి. యేసుక్రీస్తు ద్వారా సమస్తం మనకు అనుగ్రహించబడుతున్నాయి. ఆయన ఇచ్చే దేవుడు, నిన్ను పోషించే దేవుడు. మనం అన్ని విషయాల్లో ఆయన ఆనుకొని ఉండాలని ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతాడు. చదువుకుందాం. ఈ ఉదయం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట కీర్తనలు రెండవ అధ్యాయం పదకొండవ వచనం. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి. దేవునికి స్తుతి కలుగును గాక. భయభక్తులు కలిగి ఆయన సేవించాలి. చూడండి, మనకు ఆయన యందు భయం లేకపోతే మనం ఎటు పోతున్నామో అర్థం కాదు, ఏం మాట్లాడుతున్నామో అర్థం కాదు, ఏం చేస్తున్నామో అర్థం కాదు, ఏం చూస్తున్నామో కూడా అర్థం కాదు. దేవుని యందు భయభక్తులు లేని కుటుంబమైన మనిషి అయినా అతడు చీకట్లో నడిచేవాడే. చీకట్లో ఏం చేస్తున్నది, ఏం జరుగుతున్నది, ఏది అర్థం కాదు. చూడండి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే అన్ని విషయాల్లో నీకు క్షేమం, అన్ని విషయాల్లో నీకు సమాధానం, అన్ని విషయాల్లో ఇది మంచో చెడో నువ్వు ఎరిగి ప్రవర్తిస్తావు. చాలా మంది అంటారు కదా, వీడికి తల్లి భయం లేదు, తండ్రి భయం లేదు కాబట్టి ఇలా చెడిపోయాడు అనే మాట చాలాసార్లు మనం వింటూ ఉంటాం. అందుకే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, భయభక్తులు కలిగి ఆరాధించినప్పుడు, భయం కలిగి ఆయన సేవించినప్పుడు, భయం కలిగి ప్రార్థించినప్పుడు నిన్ను నీ కుటుంబాన్ని అద్భుతంగా దీవిస్తాడు. భయభక్తులు లేనుకుంటే ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, భయం కలిగి జీవించు. షద్రకు మేషాకు అబేద్నెగోలను ఆ నెబుకద్నెజరు ప్రతిమకు నమస్కరింపమని అడిగితే మేము నమస్కరించమని ముఖాన్ని చెప్పేశారు. ఎందుకంటే మా ప్రభువు మమ్మల్ని చూస్తున్నాడు, రక్షించినా రక్షించకపోయినా మేము ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటామంతే. నువ్వు ప్రతిమకు మొక్కమంటే మేము మొక్కం అని రాజును తెగించి మాట్లాడారండి. ఎందుకంటే వారి ప్రభు అంటే వారికి భయం, వారు భయభక్తులు కలిగి సేవిస్తున్నారు కాబట్టి రాజుతో ఆ మాట చెప్పగలిగారు. అదే ఆయన యందు భయభక్తులు లేకపోతే ఆ రాజు ఏం చేయమన్నా చేసేవారు. అందుకే వారు అగ్నిలో వేసినా కూడా వారు కాలకుండా బయటకు వచ్చారు, సజీవులుగా బయటకు వచ్చారు. అది చూసిన నెబుకద్నెజరు ఒక తీర్మానం చేసేసాడు, వీరి దేవుడు నిజమైన దేవుడు, వీరు వారి దేవుణ్ణి భయభక్తులు కలిగి సేవిస్తున్నారు కాబట్టి వీరిని కాపాడాడు, రక్షించాడు, వారిని విమోచించాడు. వీరి దేవుడినే మనం అందరం ఆరాధిద్దామని ఒక శాసనం రాశాడండి. ఈరోజు దేవుని సన్నిధికి వస్తున్నావు భయపడి, ఆయన సన్నిధిలో గడుపుతున్నావు భయపడి, ఆయన ఆరాధించే సమూహములకు భయం కలిగి వస్తున్నావా? భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, ఆ ఆ భయం కలిగి ఆరాధించినప్పుడు దేవుడు మరలా నీకు అధికమైన కృపను, అధికమైన ఆశీర్వాదాన్ని, అధికమైన తన బలాన్నిచ్చి తన ఆత్మనిచ్చి నడిపిస్తాడు. అందుకే కుటుంబం అంతా కలిసి ఆయన సన్నిధిలో ఆరాధించేవారుగా, స్తుతించేవారుగా, ఆయన నామమును సన్నుతించేవారుగా ఆయన కనబడాలి. అప్పుడు నీకు దీవెన, అప్పుడు నీకు ఆశీర్వాదం, అప్పుడు నీ కుటుంబం సుఖ సౌఖ్యములతో నడిపించబడుతుంది. మాట పట్టుకొని ప్రార్థించు, మాట నమ్ము, మాట పట్టుకొని విశ్వసించి మంచి తీర్మానం తీసుకో. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈరోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు నాయన. ఉదయకాలం ప్రభువా, ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారి జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించు. భయభక్తులు కలిగి నేను సేవించాను, భయం కలిగి ప్రార్థించాను, భయం కలిగి నీ సన్నిధిలో ఉండినట్టు ఒక మంచి తీర్మానం ప్రతి ఒక్కరిలో పుట్టించమని ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డలను చూస్తున్న దేవుడు వారి శ్రమలో, వారి దుఃఖంలో, వారి వేదనలోంచి విడిపించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలం అనుగ్రహించండి. నీ బిడ్డలకు నైనా క్షేమం లేకపోతే క్షేమం అనుగ్రహించు. సమాధానం లేని వారికి సమాధానం కలిగించు. రోగంలో ఉన్న వారికి స్వస్థ కలిగించు. విడిపోయిన కుటుంబాలను మరలా కట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబానికి కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చండి ప్రభు. ప్రతి బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గములలో వారి పాదములకు రాయి కూడా తగలకుండా నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి శోధన నుంచి, ప్రతి అపాయం నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించి అన్ని విషయాల్లో నీ కృపలో భద్రపరిచి దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.